నమస్తే, నా పేరు వినోద్. ANBC వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లో ముఖ్యాంశాలు.
ప్రెస్ వారికి నమస్కారాలు. ఈరోజు మొన్న గురు పౌర్ణమి కూడా రాజకీయాలు అతీతంగా చేసాము. ప్రతిసారి కూడా అట్టే చేస్తాము. నేను ఒక పార్టీలో ఉండటం వల్ల వేరే పార్టీ వాళ్ళు నాకు ఆ పార్టీ కదా అనేసి కొంతమంది వ్యతిరేకించడం, బాబా గుడికి రాకపోవడం జరుగుతూ ఉంది. అందువల్ల తుమ్మలపెంట, అనగారిపాలెం పంచాయతీలు రెండు కమిటీ మెంబర్లు, ఒక్కొక్క ఊర్లో ఒక కమిటీ మెంబర్గా ఏర్పరిచి 40 మందిని కమిటీ మెంబర్లుగా ఏర్పరిచి సాయిబాబా గుడి డెవలప్ కోసం
రెండు పంచాయతీలు.
ఈ రెండు పంచాయతీల్లో కాపు నాయకులను కానీ, పెద్ద మనుషులు కానీ, కమిటీ మెంబర్లు కానీ ఏర్పరచుకొని గురు పౌర్ణమి కూడా చేయడం జరిగింది. అది కూడా రాజకీయంగా అనుకున్నారు. కొంతమంది రాకపోవడం జరిగింది. అందువల్ల నేను రాజకీయాల నుంచి ఈ రోజు నుంచి విరమించుకుంటూ అందరి వాడిగా ఉండాలనుకుంటున్నాను. ఒక పార్టీలో ఉంటే వేరే పార్టీ వాళ్ళు అది రాజకీయం అనుకుంటా గుడికి రాకపోవడం కూడా జరుగుతూ ఉంది. అందువల్ల నేను 60% బాబా గుడి సేవ, బాబా సేవలో, 40% నా పర్సనల్గా ఈ రోజు నుంచి చేయదలుచుకున్నాను. బాబా గుడి డెవలప్ చేసుకో కోసమే నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను. ప్రతి ఒక్కరూ రావాలని నా కోరిక. ఈ రెండు పంచాయతీలు కమిటీ కూడా ఏర్పరిచాము.
ఉండే పార్టీ కూడా
ఏ నాయకుడు వచ్చినా
ఏ నాయకుడు వచ్చినా నాకు బాబా గుడి డెవలప్ కోసమే నేను పోతాను, ఎవరి దగ్గర పోతాను. ఇంక ఈ రోజు నుంచి నాకు స్వేచ్ఛ దొరికింది. నేను ఏ పార్టీ వాడిని కాదు, అందరి వాడిని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇంకా వస్తారని, బాబా గుడి డెవలప్ చేస్తారని, పార్టీలకు అతీతంగా నేను ఉంటాను కాబట్టి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా బాబా గుడిని డెవలప్ చేస్తారని అనుకుంటూ మీ ప్రెస్ వారి తరఫున మిగతా నా బంధువులు, స్నేహితులు వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పాను. వాళ్ళందరూ కూడా కొంత బాధపడినా కొంత మంచిగా, మంచి కోరిక, మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పడం జరిగింది. వాళ్ళ నిర్ణయం తీసుకున్న పాటే నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. అందువల్ల నేను ఇంకా అందరి వాడినే కానీ ఒక్కరి వాడిని కాదు. ఇంకా బాబా గుడి డెవలప్ చేసుకోవటమే నాకు ముఖ్య ఉద్దేశం. అందువల్ల నేను ఈరోజు నుంచి రాజకీయాలు వదిలేస్తూ అందరి వాడిగా ఉంటా అనుకుంటున్నాను. సెలవు.
నిరంతరం మీ ANBC వార్తా విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. మీ వినోద్.